హాయ్, హలో, నమస్తే. నేను మీ రెడ్డి ప్రసాద్, బహ్రెయిన్. సో మన బహ్రెయిన్లో మెగాస్టార్ చిరంజీవి బాస్ 70వ హ్యాపీ బర్త్డే పుట్టినరోజు సందర్భంగా మేము మెగాస్టార్ గారికి మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ మొదలుపెట్టాం. గత సంవత్సరం కూడా చేసినాం కింగ్ అహ్మద్ సల్మాన్, కింగ్ అహ్మద్ మన బుసైదీన్లో. తర్వాత వచ్చి ఇంకో లాస్ట్ ఇయర్ అప్పుడు మన సల్మానియా కాంప్లెక్స్, మెడికల్ కాంప్లెక్స్ చేసినాం. సో ఇప్పుడు కూడా మన సల్మానియా ఏరియా, సల్మానియా హాస్పిటల్లో ఇప్పుడు మనం మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ మొదలుపెట్టాం, చేస్తున్నాం. ఈ నెల 22వ తేదీ అంటే శుక్రవారం, శుక్రవారం మార్నింగ్ 7 నుంచి 12 గంటల లోపల ఎవరైనా సరే వచ్చి బ్లడ్ డొనేషన్ చేయొచ్చు హానెస్ట్గా. ఓకే, ఇప్పటికే మేము 36 మంది రిజిస్టర్ చేసుకున్నాం. మీరు ఇంకా ఎవరైనా మెగాస్టార్ గారి బర్త్డేకి బ్లడ్ డొనేషన్ ఇవ్వాలనుకుంటే హానెస్ట్గా మీరు ఎవరైనా సరే మీ పేరు, మీ నెంబరు మాకు తెలియజేయండి. మేము టైమింగ్ చెప్తాం. మీకు వెహికల్ అయినా సరే, మీకు వెహికల్ ట్రాన్స్పోర్ట్ కావాలన్నా సరే మేము అరేంజ్ చేస్తాం. నా నెంబర్ వచ్చి 33101397. రాయుడు గారి, మా బ్రదర్ రాయుడు అన్న నెంబర్ వచ్చి 39628479. ఈ రెండు నెంబర్లకు, మా నెంబర్లకు ఎవరైనా సరే వాట్సాప్లో మెసేజ్ పెట్టినా మేము మీకు ట్రాన్స్పోర్ట్ వెహికల్ మేము అరేంజ్ చేస్తాం. లేదంటే మీకు ఎటువంటి సౌకర్యాలు కావాలన్నా మేము అరేంజ్ చేస్తాం, మేము తీసుకొస్తాం, మేము డ్రాప్ చేయగలుగుతాం. రక్తదానం ఇవ్వండి, ప్రాణదాతలు కాండి అని చెప్పి మెగాస్టార్ గారు ఎన్నో సంవత్సరాల కిందట అతను మొదలుపెట్టిన ప్రయాణం ఇప్పుడు ఎంతోమంది ఆ స్ఫూర్తితో మనకు ఏ హాస్పిటల్ అయినా సరే ఆ రాష్ట్రాలు, ఈ రాష్ట్రాలు, మతాలు, కులాలు తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఎవరికన్నా ఇబ్బంది అయితే, గర్భవతి కానీ, ఎవరికైనా సరే యాక్సిడెంట్ రూపంలో అయిన వాళ్ళు కానీ ఎంతోమంది ఈ స్ఫూర్తితో ముందుకొచ్చి రక్తదానం చేస్తున్నారు. సో అదే స్ఫూర్తితో మేము కూడా ఎప్పటి నుంచో రక్తదానం ఇస్తూ మెగాస్టార్ బాస్కి 70వ సంవత్సరం పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ జై మెగాస్టార్, జై జై మెగాస్టార్. ఇట్లు మీ అభిమానులం. Thank you so much. నేను మీ రెడ్డి ప్రసాద్.